ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆస్తులు లీగల్ డాక్యుమెంట్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రియల్ ఎస్టేట్లో ఆస్తుల బదిలీలు సమయంలో లీగల్ డాక్యుమెంట్లు చాలా కీలకం. ఇందులో గిఫ్ట్ డీడ్ కావచ్చు, రిలిక్విష్మెంట్ డీడ్ ప్రధానం. ఈ రెండు ప్రాపర్టీ ట్రాన్స్ఫర్కు సంబంధించినవే, కానీ వాటి అవసరం, జారీ చేసే సందర్భాలు మాత్రం వేరువేరుగా ఉంటాయి. అన్ని రకాల ఆస్తుల బదిలీలు సక్రమంగా జరగాలంటే వీటి మధ్య వ్యత్యాసాలు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ప్రాపర్టీ విక్రయిస్తున్నా, కొంటున్నా, పొందుతున్నా సరే ఇలాంటి డాక్యుమెంట్ల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. గిఫ్ట్ డీడ్ ఎలాంటి డబ్బులు లావాదేవీలు లేకుండా స్వచ్ఛందంగా ప్రాపర్టీని ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తి పేరు మీదకి బదిలీ చేసే ప్రక్రియ గిఫ్ట్ డీడ్ వాడతారనమాట. సింపుల్గా చెప్పాలంటే ప్రాపర్టీని గిఫ్ట్ ఇవ్వడాన్ని ఇది అవసరం. సాధారణంగా కుటుంబ సభ్యులు లేదా మన అనుకున్న వాళ్ళ పేరు మీదుగా ప్రాపర్టీని మార్చడానికి దీన్ని ఉపయోగిస్తారు. ఎలాంటి ప్రయోజనం ఆశించకుండా ప్రాపర్టీ ఇచ్చేటప్పుడు దీని అవసరం అయితే ఉంటుంది. ప్రాపర్టీ బదిలీ చేసే వ్యక్తి మానసికంగా బలంగా ఉండి అతడు ఆమె పైన ఎలాంటి బలవంతం లేదని నిర్ధారించుకున్న తర్వాతనే గిఫ్ట్ డీడీ జారీ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళకు ఎలాంటి డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. పైగా ఒకసారి గిఫ్ట్ డీడ్ జారీ చేసిన తర్వాత దాన్ని రద్దు చేసుకోవడం కుదరదు. ఇక అది శాశ్వతంగా ఉంటుంది కాబట్టి గిఫ్ట్ డీడ్ జారీ చేసేందుకు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు ఆస్తిని పొందేవారి పూర్తి వివరాలు అవసరం. అలాగే ప్రాపర్టీకి సంబంధించినటువంటి సమాచారం కూడా పూర్తిగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అప్పుడే స్వచ్ఛందంగా ఆస్తిని బదిలీ చేస్తున్నట్లు నిర్ధారిస్తారనమాట. డీడీ పైన ఇరు పక్షాలు సాక్షి సమక్షంలో సంతకం చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఆయా రాష్ట్రాల చట్టాలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ చేయడం తప్పనిసరి. స్టాంప్ డ్యూటీ, లీగల్ ఛార్జీలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇక రిలిక్విష్మెంట్ అంటే డీడ్ ఆస్తిపై ఉన్నటువంటి హక్కును వదులుకుంటూ ఇచ్చేదే రిలిక్విష్మెంట్ డీడ్ అనగా. ముఖ్యంగా పూర్వీకుల నుంచి వారసత్వంగా వస్తున్న ఆస్తుల విషయంలో దీన్ని జారీ చేస్తారు. వారసులు లేదా కో ఓనర్లకు మనకు ఏదైతే ప్రాపర్టీ పైన హక్కు ఇస్తూ రిలిక్విష్మెంట్ సారీ డీడ్ ఇస్తారనమాట. సాధారణంగా ఒక ఇంట్లోనే పలువురు వ్యక్తులు ఒకే ఆస్తిపై హక్కు కలిగి ఉన్నప్పుడు ఈ తరహా డీడ్ ఉపయోగపడుతుంది. ఎవరు ఒకరు తమ షేర్ను ఇతరులకు వదులుకోవాల్సి అయితే ఉంటుంది. ఎలాంటి వివాదాలు లేకుండా ఉండడం కోసం దీన్ని జారీ చేస్తారు. గిఫ్ట్ డీడ్ను తరహాలో దీన్ని కూడా రద్దు చేయడం కుదరదు. అలాగే ఇక్కడ కూడా ఎలాంటి డబ్బు లావాదేవీలు అయితే ఉండవన్నమాట. ప్రధాన వ్యత్యాసాలు: స్వచ్ఛందంగా ఆస్తిపైన హక్కును వదులుకుంటూ ఇచ్చేది గిఫ్ట్ డీడ్. ఇదే ఒక ఆస్తిపై పలువురు హక్కులు ఉన్నప్పుడు వాటిలో కొంతమంది దాన్ని వదులుకునే మిగిలిన వారికి ట్రాన్స్ఫర్ చేస్తే అది ఇచ్చేది రిలిక్విష్మెంట్ అని డీడ్ అని అంటారనమాట. సో ఇక ఏదైతే రెండిట్లోనూ డబ్బులు లావాదేవీలు ఏం జరగవు కాబట్టి రిలిక్విష్మెంట్ కేవలం వాటను వదులుకుంటూ మాత్రమే డీడ్ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. సో ఇక రెండిట్లోనూ స్టాంప్ డ్యూటీ సహా ఇతరత్ర ఛార్జీలు ఉంటాయి. అయితే అవి ఒక రకంగా ఉండవు. గిఫ్ట్ డీడ్లో అయితే కొంతవరకు ట్యాక్స్ తక్కువగా ఉంటుంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వ చట్టాలు, విధానాలు అనుసరించి మారుతాయి అన్నమాట. సో ఇక సుప్రీంకోర్టు సంచలనంగా చెప్పింది అనమాట. వీటిని తప్పనిసరిగా తెలుసుకోవాలని ప్రధాన వ్యత్యాసాలు ఇవన్నీ కూడా.